దత్తాత్రేయ స్వామివారు పరశురామునితో, లోకంలో ప్రతి మానవుని బుద్ధిని వారి వారి పూర్వజన్మల పాపపుణ్యములకు తగ్గట్లుగా భగవతి ప్రేరేపిస్తుందని, కానీ ఎవరైతే సత్సంగము చేత జగన్మాతను శరణు వేడుతారో అటువంటి వారి యొక్క జన్మాంతర పాపపుణ్యములకు అతీతంగా అమ్మవారిచే వారి యొక్క బుద్ధి ప్రేరేపింపబడి పరమాత్మ వైపు వారి యొక్క విచారణ కొనసాగుతూ మోక్ష సాధనకు మార్గం ఏర్పడి జ్ఞానాన్వేషణ వైపు నడుస్తూ ఆత్మతత్వాన్ని తెలుసుకొనగలరు. ఈ సమయమున నీ బుద్ధి అమ్మచే ప్రేరేపింపబడి అనన్య భక్తితో నేను తెలిపిన సాధనాక్రమాన్ని ఆచరిస్తూ మోక్ష సాధనకు కావలసిన విచారణ మొదలైనది కనుక నేను ఇప్పుడు నీకు సత్సంగ మహత్యమును తెలియజేస్తాను అని ఒక అద్భుతమైన కథ చెబుతాను విను అంటూ దత్తాత్రేయ స్వామివారు ఇలా చెప్పనారంభించారు. పూర్వము ముక్తచూడు అనే రాజు దశార్ణవ దేశాన్ని పరిపాలించేవాడు. అతనికి ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుని పేరు హేమచూడు, రెండవ కుమారుని పేరు మణిచూడు. ఇద్దరూ కూడా మంచి రూపమును కలిగిన విద్యావేత్తలు. ఒకనాడు ఇద్దరు అన్నదమ్ములు సహ్యాద్రి పర్వత ప్రాంతంలో గల అడవి ప్రాంతానికి వేటకై సైన్యాన్ని తీసుకుని బయలుదేరగా మార్గమధ్యములో సుడిగాలి వీచి అది క్రమేపీ ఇసుకతో రాళ్లతో కూడిన వానలాగా మారింది. ఆ సమయంలో అన్నదమ్ములు ఇరువురు చెరుక పక్క అయిపోయి సైన్యమంతా చెల్లాచెదరైపోయి హేమచూడు మాత్రము క్రమంగా ఒక ప్రాంతానికి చేరేసరికి వాతావరణం కొద్దిగా నెమ్మదించగా ఆ స్థితిలో ఆయన అడవిలోనికి మరింత దూరం వెళ్ళగా ఆశ్చర్యం గొలిపే రమ్యమైన వనము కనపడగా అందులోనికి ప్రవేశించి చూస్తే అది ఒక చక్కని ఋషి యొక్క ఆశ్రమం. అది చూచిన హేమచూడు ఆశ్చర్యంతో కొంత దూరంలో ఇసుకతో రాళ్లతో వానేమిటి, సుడిగాలి ఏమిటి, ఇక్కడ ఇంత చక్కని ఆశ్రమం ఏమిటి అని అనుకుంటూ ఉండగా ఒక మునికన్యల సమూహము, వారి మధ్యలో ఒక మహా సౌందర్యవతి అయిన స్త్రీ కనపడింది. ఆమె కన్యామణి. ఆ కన్యామణి తన ఆశ్రమానికి వచ్చిన అతిథులకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చే అలవాటు కలది. కావున వచ్చిన హేమచూడుడికి అర్ఘ్యపాద్యములు ఇవ్వగా హేమచూడు ఆ కన్యతో, నీవెవ్వరివి, ఈ అరణ్యంలో ఈ మునికన్యల మధ్య ఎలా ఉన్నావు అని అడుగగా,
నా పేరు హేమలేఖ. నేను వ్యాఘ్రపాద మహాముని యొక్క అభిమాన పుత్రికను, కన్న కూతుర్ని కాను. ఈ ఆశ్రమానికి దగ్గరలో వేణానది అని ఒక నది ప్రవహిస్తూ ఉన్నది.
అందులో గంధర్వులు, సిద్ధులు, కిన్నెరులు, చారణులు, విద్యాధరులు మొదలగు వారు వచ్చి జలకాలాడుతూ ఉంటారు. ఒకసారి మానవుల కంటే కొద్దిగా పై స్థాయిలో ఉన్న విద్యాధరులనే జాతికి చెందిన దేవతా కన్య మహాసౌందర్యవతి, ఆమె పేరు విద్యుత్ ప్రభ. ఆమె నదిలో జలకాలాడుతున్న సమయమున అటుగా వచ్చిన వంగదేశానికి చెందిన సుషేణుడు అనే రాజు ఆమెను చూసి మోహితుడైనాడు. ఆమె కూడా ఆ రాజును చూచి ముగ్ధురాలైంది. ఆ కారణంగా వారిరువురి మధ్య మనః కలవరం ఏర్పడి ఆ యోగం నుంచి నేను వారికి సంతానంగా పుట్టాను. అటు పిమ్మట ఆ రాజు ఆమెను వదిలి వెళ్ళిపోయాడు. అంతకు మునిపే వేరొకరికి పత్ని అయిన విద్యుత్ప్రభ కామం చేత మోహితురాలై నన్ను కని ఆ నదీ తీరంలో విడిచి వెళ్ళిపోయింది. ఆ సమయమున నన్ను ప్రస్తుతం అభిమానపుత్రికగా పెంచుతున్న వ్యాఘ్రపాదుల వారు సంధ్యావందన నిమిత్తమై వీణానది తీరానికి రాగా శిశురూపంలో ఉన్న నన్ను అచ్చట చూచి ఆశ్రమానికి తీసుకుని వచ్చారు. నాకు యుక్త వయసు వచ్చాక వ్యాఘ్రపాదుల వారు నా తల్లి విద్యుత్ప్రభ అనే విద్యాధరి అని, నా తండ్రి సుషేణ మహారాజు అని తెలియజేశారు. కనుక నాన్నగారు గురువుగారు అయిన వ్యాఘ్రపాదుల వారు చెబుతున్న విషయములను వింటూ ఈ ఆశ్రమంలోనే ఉన్నాను అంటూ కాస్త విశ్రాంతి తీసుకుని సేద తీరండి, నాన్నగారు పని మీద బయటకు వెళ్ళారు, కొద్దిసేపట్లో వస్తారు అని చెబుతూ ఉండగా
వ్యాఘ్రపాదుల వారు ఆశ్రమంలోనికి రాగా అది చూచిన హేమచూడు ఆయనకు వినయ విధేయతలతో భక్తి శ్రద్ధాపూర్వకంగా నమస్కరించగా అది గమనించిన మునీశ్వరుడు మనస్సులోనే హేమచూడు యోగ్యుడని, అతడు తన పుత్రిక అయిన హేమలేఖ పట్ల మోహితుడైనాడని గ్రహించి హేమలేఖతో, నీకు అన్ని విధాలా తగినవాడు, ఇతన్ని వివాహం చేసుకో అని తెలుపగా అలాగేనని హేమలేఖ అంగీకారం తెలిపినంతనే ఇద్దరికీ వ్యాఘ్రపాదుల వారు వివాహం జరిపించారు. వెనువెంటనే హేమచూడు తన భార్య అయిన హేమలేఖను వెంటబెట్టుకుని వారి రాజ్యానికి రాగా అప్పటికే రాజ్యానికి చేరిన తన తమ్ముడైన మణిచూడు సంతోషించగా ఆయన తల్లి తండ్రి నూతన దంపతులను ఆశీర్వదించారు. హేమచూడు కూడా తాను మహాసౌందర్యవతి, ఒక మహాముని పెంపకంలో పెరిగిన విజ్ఞానవతిని వివాహమాడినందుకు సంతోషిస్తూ ఆమెకు వివిధములైన రాజభోగాల్ని అందిస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటూ కొంతకాలము ఆమెను పరిశీలించసాగాడు. ఆమె ఏమాత్రమూ దేనికి చలించగా ఉదాసీనంగా ఉంటూ వేటి మీద కోరిక లేనట్లు, ఏ విషయమూ పట్టనట్లు, ఏ కోరికలు లేనట్లు కనిపిస్తున్నప్పటికీ తనకు అనుకూలంగా ఉంటుంది కానీ నాపై ప్రీతి లేదు, దంపతి సమేతమైన భోగాల పట్ల ఆసక్తి లేదు అని గమనించి బాధపడుతూ ఆమె మీద గల ప్రేమతో గౌరవంతో భరించాడు. కొన్నాళ్ల తరువాత ఈ స్థితిని భరించలేని హేమచూడు తన భార్య అయిన హేమలేఖతో, నీకు ప్రియమైనది ఏమిటి, అప్రియమైనది ఏమిటి? మీ నాన్నగారి బలవంతం పైన పెళ్లి చేసుకున్నావా? ఎందుకు నీకు భోగాలపై ఆసక్తి లేదు, నాపై ప్రీతి లేదు అని ప్రశ్నించగా
హేమలేఖ అప్పుడు భర్తకు నమస్కరించి, నా బుద్ధికి మాంద్యం ఎక్కువ, మీరేమో ప్రియము అప్రియము అని రెండు మాటలు వాడారు కదా, వాటికి అర్థం ఏంటో మీరే చెప్పండి అని అడగగా,
హేమచూడు వెంటనే నవ్వుతూ, దేనివల్ల సుఖం కలుగుతుందో అది ప్రియమని, దేనివల్ల దుఃఖం కలుగుతుందో అది అప్రియమని చెప్పగా,
ఆమె ఇవాళ సుఖమును కలిగిస్తుంది అన్న వస్తువు కానీ వ్యక్తి కానీ రేపు అదే వస్తువు లేదా వ్యక్తి దుఃఖాన్ని కలిగించదు, కలిగిస్తుంది, రెండు అవకాశాలు ఉన్నాయి కదా. అలాంటప్పుడు ఆ వస్తువు ప్రియమైనది ప్రియం కానిదని ఎలా చెప్పగలరు? మరొక విషయం, మీరు నేను సౌందర్యవతిని అని మీకు నేను ప్రియమని అంటున్నారు. లోకంలో వికృతమైన స్త్రీ కూడా తన భర్తతో కలిసి సంతానాన్ని పొందుతున్నది. అంటే ఆ పురుషునికి స్త్రీలో కూడా వికృతమైనది సౌందర్యంగా అనిపిస్తుంది. ఇందులో మరి ప్రియమైనది అప్రియమైనది అని ఎలా చెప్పగలవు అని అంటూ హేమలేఖ హేమచూడుడికి ఒక కథ చెప్తాను వినండి అని ఇలా చెప్పనారంభించింది. ఒక రాజు ఉండేవాడు. సుందరి అయిన స్త్రీ ఆ రాజుకు భార్య. రాజుగారు తన భార్య యొక్క సౌందర్యానికి ముగ్ధుడైపోయేవాడు. అంత సుందరి అయిన స్త్రీ సుందరుడైన రాజు పతిగా ఉన్నప్పటికీ ఆమె అక్కడ ఉన్న ఒక పనిచేస్తున్న కురూపి అయిన బంట్రోత్తుని వలిచింది. ఆ బంట్రోత్తు కూడా సుందరాంగి అయిన రాణి తనని ఇష్టపడుతోంది అనే విషయాన్ని గ్రహించి వారిద్దరూ ఒకరి కోరిక మరి ఒకరు తీర్చుకోవడం కోసం రాజుని మభ్యపెట్టాలని ప్రతిరోజు పనివాడు రాజుగారికి మదిర అంటే మత్తు పానీయం దగ్గర ఉండి తాగించేవాడు. అంతేకాక ఆ రాజు దగ్గర ఒక కురూపి అయిన సేవకురాల్ని కూడా ఉంచేవాడు. రాజుగారు ఆ మత్తులో తెలియక ఆ సేవకురాలితో కలిసి నిద్రించేవాడు. రాణిగారు బంట్రోత్తు పక్కనే ఉన్న అశ్వశాలకు చేరి సుఖంగా రాత్రులు గడిపేవారు. ఇలా కొంతకాలం గడిచిన పిమ్మట ఒకరోజు రాత్రి బంట్రోత్తు మత్తు పానీయాన్ని రాజుగారి దగ్గర ఉంచి పని మీద బయటకు వెళ్ళగా రాజుగారు స్వయంగా ఆ పానీయాన్ని కొద్దిగా సేవించి కురూపి అయిన సేవకురాలితో నిద్రించడానికి వెళ్ళాడు. కానీ రాజుగారికి ఆ రోజు మత్తు కొద్దిసేపటికే దిగిపోయింది. వెంటనే పక్కనే ఉన్న కురూపి అయిన ఆ సేవకురాల్ని చూచి రాజుగారు అసహ్యించుకుని కత్తి తీసి చంపేస్తా అంటూ, అసలు నువ్వెవరు, అసలేం జరిగింది అని కోపోద్రిక్తుడు కాగా ఆ కురూపి అయిన స్త్రీ గజగజ వణికిపోతూ జరిగిన కథనంతా చెప్పి వాళ్ళు మిమ్మల్ని వంచన చేశారని చెప్పగానే రాజుగారు అమితమైన కోపంతో గుర్రపు శాలకు చేరగా అచట మహారాణి తన రెండు చేతులతో బంట్రోత్తును ఆలింగనం చేసుకున్న దృశ్యాన్ని చూచి వైరాగ్యం కలిగింది. రాజా, పై కథ వలన మనము ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏమనగా, రాణిగారు ప్రత్యక్షంగా కురూపి అయిన సేవకునిలో అందాన్ని చూచి సుఖపడింది. రాజుగారు మద్యమత్తులో ఉన్నప్పటికీ తన భార్య మహాసౌందర్యవతి అనే భావనతో ఆనందంగా కురూపి అయిన సేవకురాలితో సుఖపడ్డాడు. అనగా ఒక అందమైన చిత్రాన్ని మనసులో పెట్టుకుని ఆ చిత్రం సుందరమైనది అని భావనను తెచ్చుకుంటూ ఉపాధిని ఆశ్రయం చేసుకుంటూ ఒక సుందరాన్ని అనుభవిస్తూ ఉన్నాము అనే భావన రాణి, రాజు ఇద్దరు మనసులలో ఏర్పడింది. అంతేకాని ఏ ఇతర బయట వస్తువుల వలన కాదు కదా. సౌందర్యం అనేది కేవలం మనసులో పుట్టే ఒక భావన మాత్రమే. దానినే ప్రతి ఒక్కరూ ప్రేమిస్తారు. ఉదాహరణకు మాంసం, ఎముకలు, రక్తము మొదలగు వాటిని కళ్ళతో చూసినప్పుడు బాహ్య వస్తువుగా భావించి జుగుప్స, అసహ్యం కలుగుతుంది. కానీ అవే మన శరీరంలో ఉన్నాయని తెలిసినప్పటికీ దేహాన్ని రక్షించుకుంటూ ఆ దేహంతోనే ఆనందాన్ని పొందుతున్నాం. ప్రతి మనిషిలో కలిగే భావాలను బట్టి ప్రియమైనది, అప్రియమైనది అని మాత్రమే చెప్పగలం. అంతేకాక తన భావాన్ని తనలో ఉన్న చైతన్యానికి ఆపాదించుకుంటూ ఉన్నాడు అని అర్థం అని అంటూ హేమలేఖ, రాజా, ఇప్పుడు అందరిలో ఉండే చైతన్యాన్ని గూర్చి ఆలోచించు. ఆ చైతన్యానికి మానవునికి కలిగే భావాలను ఆపాదించి చూడు అంటూ, రాజా, ప్రపంచమునకు చైత్యమని, ప్రపంచంలోని శక్తిని చితి అని అంటారు. ప్రపంచమునందు కనబడే శక్తి అంతా చితి. ఈ చితియే మనస్సునకు భావనలను కలిగించి ప్రియము అప్రియముగా మార్చుచున్నది. ఈ చితి అనే తత్వాన్ని తెలుసుకోవడం ప్రతి ఒక్కరూ ఆరంభించాలి. ఈ చితి స్వరూపమే ప్రజ్ఞాన ఘనరూపిణి అయి ఉన్న తల్లి అని చెప్పగానే
రాజుగారు కొంత తడవు ఆలోచిస్తూ భోగాన్ని కోరికలు వదిలిపెట్టి ఒక రకమైన వైరాగ్యంతో దిగాలుగా ఉంటూ పూర్వవాసనల దగ్గరికి వచ్చినప్పుడల్లా తన భార్య చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి ప్రతి వస్తువుపై అనాసక్తి ఏర్పడి దిగాలుగా కూర్చునేవాడు. అది గమనించిన హేమలేఖ ఎందుకిలా ఉన్నారని రాజుగారిని ప్రశ్నించగా, ఏమి చూసినా పనికిరానివిగా కనిపిస్తున్నాయి అని సమాధానమిచ్చాడు.
అప్పుడు హేమలేఖ, ఓ రాజా, నేను చెప్పినదంతా విన్న తరువాత మీరు సాధారణ మనుషులే కాకుండా నన్ను చీకొట్టక తిరిగి సుఖలాలసలోనికి వెళ్ళక నా మాటల్ని గ్రహించి వాటిని ప్రతి వస్తువుకు ఆపాదించి విచారిస్తున్నారు. అంటే మీకు నిర్వేదం కలిగిందన్నమాట. అంటే మీ యొక్క శ్రేయస్సు బీజరూపంలో ఉన్నదన్నమాట. మున్ముందు మీకు మంచి యోగం కలగగలదు. ఏదైనా ఒక వస్తువు విచారం కలిగినప్పుడు జ్ఞానంతో విచారించి అసలు ఆ వస్తువునందు ఉన్న సారమేమి, అది ఎంతవరకు ఉన్నది, ఎంత మేరకు ఉన్నది అని గమనించి విషయాన్ని విడిచిపెట్టాలి అని జ్ఞానబోధ చేసింది. రాజా, ఇప్పుడు నేను మీకు ధ్యాన ప్రక్రియను నేర్పుతాను. ఆ ధ్యాన ప్రక్రియలో ఎప్పుడైతే మీరు అంతర్ముఖత్వమును అనుభవిస్తారో అప్పుడు త్రిపుర తప్పక గోచరిస్తుంది అని అంటూ గురువుగారు చెప్పే బోధన వల్ల సారాసార విచారం చేసినప్పుడు బయట ఉన్న వస్తువు దేనికి పనికిరాదని తెలుసుకుంటూ మీ దృష్టిని మీ లోపలికి త్రిప్పగలిగితే, అనగా అంతర్ముఖత్వం చెయ్యగలిగితే, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అనే త్రిపురాదేవిని దర్శించుకోవచ్చు
అని హేమలేఖ తెలుపగా రాజుగారు క్రమక్రమముగా చిద్రూపమైన శక్తితో తాదాత్మ్యం చెందుతూ అద్భుతమైన జ్ఞానిగా మారాడు. అది గమనించిన రాజుగారి తండ్రి ఆశ్చర్యచకితుడై కుమారుని ప్రశ్నించగా హేమచూడు తండ్రికి జ్ఞానాన్ని నేర్పగా హేమలేఖ తన అత్తగారికి, మరదలకు, మరిదిగారికి జ్ఞానాన్ని నేర్పింది. అందరూ ఎప్పుడైతే జ్ఞానులయ్యారో వారి చర్యలన్నీ జ్ఞాన సంబంధమైనవే. ఆఖరికి వారింట్లో పంజరంలో ఉన్న చిలుకలు కూడా దృక్కు దృశ్యం అనేవి రెండు ఉంటాయని, దృక్కు అంటే చూసేది, దృశ్యం అంటే చూడబడేది అంటూ జ్ఞానం గురించిన విషయములలే మాట్లాడడం మొదలుపెట్టాయి. ఆ విధంగా దశార్ణవ సామ్రాజ్యంలోని ప్రజలందరూ జ్ఞానులైపోయి వారి రాజ్యానికి బ్రహ్మపురము అని పేరు పెట్టారు అంటూ దత్తాత్రేయుల వారు జ్ఞానానికి సోపానం మొదటగా సత్సంగం కనుక సత్సంగంలో గురువుగారి బోధనల వలన జ్ఞానం తెలియబడుతుంది. అది తెలుసుకునేటప్పుడు కొంత భయం వేసినా, ఆధారం పోయింది అని అనిపించినా ఆలోచన మారి అంతర్ముఖమైన నిర్వేదం విచారమై, ఆ విచారణ జ్ఞానమై, ఆ జ్ఞానం మోక్షమవుతుంది అని సత్సంగం యొక్క ప్రాముఖ్యతను పరశురామునికి తెలియజేశారు.